ఎందుకంటే ఇది ఎక్కువ మటుకు ఆడవాళ్ళకే సమస్య. నడువు నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, నిద్ర రాకపోయినా అన్నీ ఒక ఫ్రాక్చర్ తప్ప మీరే ఆడికి వెళ్ళొచ్చు. ఆర్సీపురంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర యూటర్న్ చేసుకుంటే లెఫ్ట్ సైడ్కే వెంకటేశ్వర ట్రేడర్స్ అని షాప్ కనిపిస్తుంది. అక్కడ పోయి అడిగితే చెప్తారు. పెద్ద పబ్లిసిటీ కాలే మరి, నేనైతే దేవుడు అని మొక్కుతున్నా, ఎందుకంటే ఈరోజు నేను శక్తి నాకు ఇచ్చిండు కాబట్టి. ఇప్పుడు ఆర్సీపురంలో ఆక్ పంచర్ ఆహా ప్రెషర్ ఆక్ ప్రెషర్ చేస్తాడు. నిన్నేం అడగడు, మిమ్మల్ని ఏం అడగడు, ట్యాబ్లెట్ ఇయ్యడు, రిపోర్ట్ అడగడు, ఏం అడగడు, అరికాళ్ళు అడుగుతాడు. రెండు అరికాళ్ళను ఇస్తే మనకున్న సమస్య చెప్తే ఒక ఐదు ఐదు నిమిషాల లోపలనే ట్రీట్మెంట్ అయిపోతుంది. ఐదు వందలు ఇవ్వాలి. పోయినప్పుడు ఐదు వందలు ఇస్తే, మన ఆడవాళ్ళకైతే బస్సు ఫ్రీ కాబట్టి ఒక ఐదు వందలు పెట్టుకొని పోండి. ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక మీకు తెలుస్తుంది. నాకు అన్నాడు మూడు రోజులు మూడు వారాలకే నువ్వు మెట్లెక్కుతావు మేడం, నువ్వు భయపడుతున్నావు, నీ మనసులో భయం ఉంది తప్ప ఏం కాదు, మీరు మెట్లు ఎక్కనంటే రాలేదు. ఎంత.